వేడి వేడిగా ఇలా పుల్కా తింటే బాగుంటుంది వేడి మీద.
మా ఊరు రెస్టారెంట్లో మాత్రం సూపర్గా చేస్తారండి. అందుకే మేము పుల్కా అంటే కలవరించుకుంటూ తీసుకొచ్చుకుంటాము.
మూడు గుడ్లు వేస్తారు వాళ్ళు కర్రీకి, ముగ్గురు సరిపోద్ది. ఆనియన్స్ ఉండయా? వేడి వేడి కర్రీ పుల్కా. ఓ
ఇదండి మా పూట డిన్నరు. మా వీడియోలు నచ్చితే లైక్.
రెస్టారెంట్లో రాత్రిపూట పుల్కా ఎగ్ కర్రీ అయితే బెస్ట్. వీటిలో పెద్దగా ఏ తేడా ఉండదు.
అవును చూసేస్తాను. సరే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పూట డిన్నర్ మాది ఎగ్ కర్రీ పుల్కా అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఈరోజు డిన్నర్ వచ్చేసి పుల్కా ఎగ్ కర్రీ. అంటే నాన్ వెజ్ అనుకున్నాగా ఎగ్ వరకు ఉంచుకున్నాం మేము, చెప్పాం కదా.
దాదాపు రెండు నెలలు అవుతుంది కదా.
రెండు నెలలు అవుతుంది పుల్కా ఎగ్ కర్రీ తినక. ఈ కార్తీక మాసం అనుకున్నాం. ఆ తర్వాత మా స్వామి మాలేసుకున్నాడు. దాదాపు రెండు నెలలు పైనే, రెండు నెలల పదిహేను రోజులు అనుకుంటా. మొత్తం రెండు నెలల పదిహేను రోజులు అయిందండి మేము ఈ పుల్కా ఎగ్ కర్రీ కూడా తినక.
మా ఊర్లో మాత్రం సూపర్గా ఉంటుందండి ఎగ్ కర్రీ పుల్కా, చాలా టేస్ట్గా ఉంటుంది.
పుల్కా ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది.
మా ఒక్క పుల్కా కర్రీ
పుల్కా పది రూపాయలు, రెస్టారెంట్లో కర్రీ నూట ముప్పై రూపాయలు. ఇది పది పుల్ పన్నెండు పుల్కా నూట ఇరవై, కర్రీ నూట ముప్పై, ఎగ్ కర్రీ రెండు వందల యాభై రూపాయలు మొత్తం ఖర్చు. ముగ్గురు సరిపోద్ది. ఇదే ఈరోజు మా డిన్నర్.
చూసారు కదండి, ఇలా ఉంటుంది మా ఎగ్ కర్రీ.
ఇదే ఎగ్ కర్రీ.
అది మా రెస్టారెంట్లో ఎగ్ కర్రీ, అది మేము తీసుకొచ్చుకునేది.
మా రెస్టారెంట్ కదా, మేము తెచ్చే రెస్టారెంట్లో ఇది మటుకు సూపర్గా ఉంటుంది. వరిసా మాస్టర్లు చేస్తారు ఇక్కడ.
మా డిన్నర్ ఇదే ఇవాళ.
టాబ్లెట్ వేసుకోవాలి ఉదయం ఒకటి, సాయంత్రం సగం.
అవును, ఇంటికి రాగానే ముందు సగం షుగర్ టాబ్లెట్ అయితే వేసుకోవాలండి.
మన దగ్గర ఇట్లే ఉంటుందండి. ఎక్కువ పుల్కా తింటాము, సాయంత్రం పూట చపాతీ తింటా, ఇడ్లీ దోశ తింటా. ఇదే నైట్.